అందరికీ నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం రేణుకా చౌదరి గారి మాటలైతే సంచలనం సృష్టించాయని చెప్పొచ్చు. ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఆవిడ కార్యకర్తల సమావేశంలో అనుకుంటాను, బీఆర్ఎస్ పార్టీని అలాగే బీఆర్ఎస్ పార్టీ అధినేతను ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలైతే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అయితే సృష్టించాయని చెప్పొచ్చు. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్పై తీవ్ర విమర్శలు చేసిన రేణుకా చౌదరి గారు కవిత గారి గురించి కూడా మాట్లాడుతూ ఫన్నీ కామెంట్స్ అయితే చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ ఫన్నీ కామెంట్స్ అంతా చక్కర్లు కొడుతున్నాయి. అదేంటంటే కవిత ఒక పార్టీ పెట్టుకున్నారు, ఆ పార్టీనా లేకుంటే అది పుచ్చకాయ అనే అంశం అయితే ఆవిడ మాట్లాడడం జరిగింది. సో ఇంకట్లాగే తెలంగాణ రాజకీయాలపై కూడా రేణుకా చౌదరి గారు మాట్లాడడం అన్నది జరిగింది. సో మొత్తానికైతే రేణుకా చౌదరి గారు మాట్లాడుతున్నటువంటి మాటలైతే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకైతే కొంత హాస్యాన్ని అయితే పంచిపెట్టాయని చెప్పొచ్చు. బనకచర్ల ప్రాజెక్టుపై ఇన్ని రోజులు సోషల్ మీడియా అంతా కూడా తెగ వైరల్ అయిపోయింది. సో ఇప్పుడు రేణుకా చౌదరి గారి టాపిక్తో కొంచెం కూలైంట్గా కనిపిస్తుంది. సో మొత్తానికైతే రేణుకా చౌదరి గారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బిడ్డ అయినటువంటి కవిత గారి పార్టీని పుచ్చకాయతో పోల్చారు. మరి ఎందుకు రేణుకా చౌదరి గారు ఆ పార్టీని పుచ్చకాయ అన్నారంటే ఆవిడ పార్టీనా లేక పుచ్చకాయనా అన్నారు. సో మొత్తానికైతే ఈ వార్త చాలా హైలైట్ అయిందండి. ఈ వార్త ఎందుకు చెప్తున్నానంటే కవిత గారి పార్టీ గురించి రేణుకా చౌదరి గారు మాట్లాడింది స్వాగతిస్తున్నాం కాబట్టి ఇట్లా చెప్పడం జరుగుతుంది. సో ఇంకా మొత్తానికి కవిత గారిది పార్టీనా లేకుంటే పుచ్చకాయ అనే దానిపైన మీ కామెంట్ ఏదో మీరు పెట్టండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, సో వాళ్ళందరికీ కూడా thank you so much. So video నచ్చితే లైక్ చేయండి అబ్బా. మరొక వీడియోలో మీ ముందు ఉంటాను. నమస్తే.